శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో జూలై మాసంలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. మనకు జ్యోతిష్యంలో రెండు రకాలుగా, ఒకటి గోచారము, రెండవది జాతక పరిశీలన. గోచారం అంటే తాత్కాలిక గ్రహస్థితిని, అంటే మనకు ఈ సంవత్సరంలో గ్రహాలు మనకు ఎలా అనుకూలంగా ఉన్నాయో తెలియజేసేది. jatakam అంటే మనం పుట్టినప్పుడు మన జీవిత కాలాన్ని విశ్లేషించి మనకు ఏ ఏ సంఘటనలు జరుగుతాయి, ఎప్పుడు వివాహం అవుతుంది, ఎప్పుడు ఉద్యోగం అవుతుంది, మన ఆర్థిక వెసులుబాటు ఎప్పుడు అవుతుంది, మన ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయి, మనం ఏదైనా నూతన గృహాన్ని నిర్మించగలుగుతామా లేదా, అది ఎప్పుడు అని దీర్ఘకాలికంగా తెలియజేస్తుంది. పుట్టినప్పుడే నీ జీవితాన్ని విశ్లేషింపి చేసి ఉంటుంది అది. మరి గోచారం ఏమిటి? గోచారం అంటే తాత్కాలికంగా పనులకు చేసే విషయాలు అవి. కానీ నిజానికి జాతకంలోనే సరి అయిన విధానాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. గోచారము చాలా తక్కువ విషయాలు తెలియజేసుకోవడం జరుగుతుంది. మనం ఎలా ఉంటాము, మన పిల్లలు ఎలా ఉంటారు, మన భార్య ఎలా ఉంటుంది అనే విషయం jatakam స్పష్టంగా తెలియజేస్తుంది. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఈరోజు 2024 మేషరాశి వారికి నామనక్షత్రం ప్రకారంగా కానీ లేదా వారి యొక్క జాతకరీత్యా ఉండే రాశి ప్రకారంగా కానీ మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది. ఈ మేషరాశి వారు అశ్విని 4 పాదాలు, తర్వాత భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం వారికి ఇది మేషరాశిలోకి వస్తుంది. ఈ అశ్విని 4 పాదాల వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. ఇకపోతే భరణి 4 పాదాల వారికి శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. ఇక కృతికా 1వ పాదం వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. 6 సంవత్సరాలు రవి, చంద్రుడు 10, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు. అశ్విని నక్షత్రం వారు వారి నక్షత్రాధిపతి ప్రకారంగా అయితే వైడూర్యాన్ని ధరించాలి. భరణి నక్షత్రం వారు వారి నక్షత్రాధిపతి ప్రకారంగా వజ్రాన్ని ధరించాలి. కృతికా నక్షత్రం వారు వారి నక్షత్రాది ప్రకారంగా వారు కెంపును ధరించాలి.
ఇకపోతే నేను ఎందుకు ఈ దశలు చెప్తూ ఉంటాను అని అంటే, ఏ దశ నడుస్తుందో, మీ వయసు ఎక్కడ ఉందో తెలుసుకుంటే ఆ దశ మంచి దశనా కాదా అని దీర్ఘకాలికంగా 10 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 20 సంవత్సరాల యొక్క ఫలితాన్ని తెలుసుకోవచ్చు. మరి గోచారము అది ఒక సంవత్సరన్నర కాలము, సంవత్సర కాలం మాత్రమే తెలియజేస్తుంది. అది జాతకంలో కనుక గ్రహాలు నీచపడ్డప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండి మళ్ళీ గోచారం పనిచేయకపోవచ్చు. కాబట్టి జాతకాన్ని ఎక్కువగా విశ్లేషించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇప్పుడు గోచార రీత్యా ఈ జూన్ మాసంలో 30 రోజుల వరకు మీకు ఎలా ఉండబోతుంది, ఏ విధంగా చేస్తే మీరు బాగా అవుతారో చెప్తాను. మీకు మూడవ ఇంట రవి ఉన్నాడు. 3, 6 స్థానాలలో రవి ఉంటే చాలా అద్భుతం అండి. మంచి కాన్ఫిడెన్సు, మనం చేసే పని యందు ఒక క్రమశిక్షణ, ధైర్యము, మొండితనం కూడా ఉంటూ ఉంటుంది, మంచిగా ఉంటుంది. మీకు శత్రువులు అంటూ ఉండరు ఈ మాసంలో. ఇక మూడవ ఇంట శుక్రుడు. మూడవ ఇంట శుక్రుడు ధనాన్ని చేకూరుస్తాడు, తెలివిని ప్రదర్శిస్తాడు. ఏ వ్యాపారంలో కానీ ఏ ఇతర విషయాలలో కానీ మీకు సహకరిస్తూ ఉంటాడు. ఆరవ ఇంట కేతువు మానసిక ధైర్యాన్ని, భక్తి భావనకు, తర్వాత దేవాలయ సందర్శనానికి, మీ యొక్క తాత ముత్తాతల యొక్క కీర్తి ప్రతిష్టలను తేవడానికి, మీరు కూడా సమాజంలో కీర్తి ప్రతిష్టలు పొందడానికి, గొప్ప పనులు చేయడానికి ఈ మాసంలో బాగా ఉంది. ఇక చివరిగా కలిసి వచ్చే గ్రహం ఏమిటంటే 11 ఇంట శని భగవానుడు ఉన్నాడు. ఏకాదశ స్థానంలో కనుక శని భగవానుడు ఉంటే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి, బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఈ మేషరాశి వారికి ఈ యొక్క మాసంలో ఈ శని వల్ల అత్యద్భుతమైన ఫలితాలు ఆర్థిక విషయాలే కానీ, కుటుంబ తగాదాలే కానీ, కోర్టు విషయాలే కానీ, విదేశాలకు వెళ్ళే విషయాలే కానీ మీకు వెసులుబాటుగా ఉంటుంది. ముఖ్యంగా రాబో 2 నెలల్లో మీరు ఏదైనా గృహ నిర్మాణం చేయాలనుకుంటే ఈ శని భగవాన్ సహకారంతో మీకు మంచిగా జరుగుతుంది. బాగా పనులు సాగుతాయి, వేగవంతంగా వస్తాయి. ఆర్థికంగా బ్యాంకు రుణాలే కానీ, మీకు రావాల్సిన పాత బాకీలే కానీ అవన్నీ కూడా సమకూరే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తానికి గురుబలం మాత్రం లేదు మేషరాశి వారికి. కాబట్టి మీరు జాగ్రత్తగా మెదిలి మీ యొక్క కార్యక్రమాన్ని సక్రమంగా చేసుకోవచ్చు. గొడవలకు తావు లేకుండా ఉండే ప్రయత్నం చేయండి. కొన్ని గ్రహాల కారణంగా మీకు ఎదురుపడి గొడవలు పెట్టి మీతో ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీరు నెగ్గుతారు, కానీ అనవసరంగా గొడవలకు వెళ్ళకండి. ఇక సంతాన విషయంలో మేషరాశి వారికి ఈ మాసంలో మంచిగా ఉంది. వారి సంతాన అభివృద్ధి జరుగుతుంది. మీ పిల్లల ద్వారా మీకు ఎంతో అంతో ఆర్థిక వెసులుబాటు కూడా జరుగుతుంది. ఇకపోతే ఈ మాసంలో మొత్తానికి శని వల్ల మీరు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారని నేను అనుకుంటున్నాను. జాతక విశ్లేషణకు వస్తే ఎవరి జాతకంలోనైనా కానీ ఆర్థికంగా బాగా అభివృద్ధిలోకి రావాలని ఏదో ఒక సంవత్సర కాలం ఇలా ఉండి ఇలా పడిపోవడం కాకుండా దీర్ఘకాలికంగా మంచిగా మనం స్థిరపడాలనుకుంటే రెండు స్థానాలు మనకు బాగా అవసరం ఉంటాయి. ఒకటి రెండవ స్థానము ఇంకొకటి 11వ స్థానం. ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నం నుండి 2వ స్థానము 11వ స్థానం, 5వ స్థానము ఇంటెలిజెన్స్. అయితే ఈ 2వ స్థానంలో కనుక మంచి శుభగ్రహాలు ఉండి, గురు దృష్టి కనుక ఉండి, లేదా శుక్రుని యొక్క దృష్టి కనుక ఉండేది ఉంటే వారికి ఆర్థికంగా లోటు ఉండదు. ఈ 2వ స్థానం ఏమిటి? ఆర్థికము, ధనలాభము, దాంతోపాటు కుటుంబము, దాంతోపాటు వాక్కు, భాష. మంచి గ్రహాలు ఉన్నప్పుడు మంచి భాషను చేస్తారు. మంచి గ్రహాలు ఉన్నప్పుడు ధనవంతులు అవుతారు. వారి దశ వచ్చినప్పుడు కానీ, వారి అంతర్దశ వచ్చినప్పుడు కానీ వారికి పరిపుష్టి జరుగుతూ ఉంటుంది. జీవిత కాలంలో కనుక మంచిగా జరుగుతూ ఉంటుంది. గురు దృష్టి ఉన్నా, శుక్రుని దృష్టి ఉన్నా, రెండవ ఇంట గురువు ఉన్నా, తన స్వక్షేత్రం నందున్నా బాగా ఉంటుంది. కానీ రెండవ స్థానాధిపతి కనుక ఎవరైతే ఉంటారో ఆ లగ్నం నుంచి రెండవ ఇల్లు స్థానాధిపతి నీచ స్థానాన్ని కనుక పొందేది ఉంటే చాలా చాలా అవస్థ ఉండి ఆర్థికంగా ఎదగలేరు. ఇకపోతే 11వ ఇల్లు, అది లాభస్థానం అంటారు. మనం ఏ వృత్తి ద్వారా మన లాభాన్ని చేకూరుతుంది, మనం ఎలా నిలదొక్కుంటాము, దాన్ని ఎలా సరిచేసుకోవాలి అనే అంశాన్ని ఖచ్చితంగా తెలియజేస్తుంది. ఇక చివరిగా ఈ ధనానికి సంబంధించిన స్థానాలలో 5వ స్థానాన్ని కూడా నేను లెక్కలోకి తీసుకుంటాను. దాన్ని సంతాన స్థానం అని, మంత్రస్థానం అని, దానికి పేరు ఇంటెలిజెన్స్ కూడా ఉంటుంది. మరి సంతానానికి ధనానికి ఏమి సంబంధము, దాని మంత్రస్థానానికి ధనానికి ఏమి సంబంధం అని అందరూ అనుకుంటారు. కానీ అది తెలివితేటలకు సంబంధించింది. ఈ 5వ ఇల్లు కూడా తెలివితేటలకు సంబంధించింది కాబట్టి అక్కడ సరైన గ్రహాలు కనుక లేకుండా ఉండేది ఉంటే, ఏదైనా పాపగ్రహ దృష్టి ఉండేది ఉంటే, మీరు ఎంత కష్టపడ్డా కానీ మీ తెలివితేటలు లేకపోతే అది కింద పడిపోతుంది. ఇది మనిషి యొక్క జాతకంలో వాళ్ళు పుట్టినప్పుడే ఉండే స్థితి ఇది. మరి గురుగారు నాకు ఇలా ఉంది అలా ఉంది, మరి దీని పరిష్కార మార్గం ఏంటంటే మన వేదశాస్త్రము జ్యోతిషాన్ని అందిస్తూ దాని పరిష్కార మార్గాన్ని, దాని యొక్క ఉపచారాలను, దాన్ని ఎలా మనం నడవాలి అని చెప్తుంది. దాని పరిష్కార మార్గాలు కూడా చాలా ఉన్నాయి. ఆ విషయాలు మీకు ఏమైనా కావాలనుకుంటే, జాతక పరిశీలన కావాలనుకుంటే, లేదా గోచారీత్యా ఏదైనా సమస్యలకు పరిష్కారం కావాలనుకున్నా కానీ ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. నా అనుభవానికి మీ యొక్క ప్రశ్నకు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుందని ఆశిస్తున్నాను. ఎంతోమందికి సహాయం చేశాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.